పాణ్యం నియోజకవర్గంలో ఏళ్ల తరబడి ఎమ్మెల్యేగా పదవులు చేపట్టిన వారు ప్రజలకు కనీసం త్రాగునీరు కూడా సరఫరా చేయలేని స్థితిలో ఉన్నారని, అలాంటి వారిని ఎన్నికలో ఇంటికి సాగనంపాలని పాణ్యం నియోజకవర్గం ప్రజలకు మాజీ శాసనసభ్యులు ఎంఏ గఫూర్ సూచించారు. సోమవారం ఎన్నికల పోరు ప్రారంభమైన నేపథ్యంలో ప్రజాస్వామ్య సమరానికి సై అంటూ సిపిఎం పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గౌస్ దేశాయ్ తన సన్నద్ధతను తెలియజేస్తూ ఎన్నికల నామినేషన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు కర్నూలు నగరం కల్లూరు ఇందిరమ్మ కట్ట వద్ద సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, రామ్ భూపాల్, రాష్ట్ర నాయకులు ఓబుల ధనలక్ష్మి, సిపిఐ రాష్ట్ర నాయకులు జగన్నాథంలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుండి ఎన్నికల ర్యాలీ భారీ ఎత్తున ప్రారంభమై Chennamma circle, Krishnanagar highway bridge, Birla gate, Mokshagundam, Visvesvaraya circle, Vinayaka Ghat మీదుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు అట్టహాసంగా కొనసాగింది. ఈ ర్యాలీలో చిన్నపిల్లలు మొదలుకొని పండు వృద్ధులు సైతం ఎర్ర జెండా చేతబట్టి ఉత్సాహంగా ముందుకు కదిలారు. అభ్యర్థి ర్యాలీని స్వాగతిస్తూ బాణసంచా టపాసులు పేలుస్తూ హారతులతో పూలమాలతో స్వాగతం పలికారు. కార్యకర్తలు అడుగడుగునా పూల వర్షం కురిపించారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎర్ర జెండాలను చేతబుని అదే అదే పథకాన్ని జయయాత్ర సాగుతుందన్నారు. పదే పదే రణానికై నగరం మోగుతుందిరా అంటూ యుద్ధానికి సిద్ధమైన సైనికుల ర్యాలీలో క్రమశిక్షణలో అడుగడుగు వేస్తూ ఉత్సాహంగా ముందుకు సాగారు. ఎర్ర దుస్తులు ధరించిన మహిళలు జెండాలు చేతబట్టి ముందు వరుసలో నడిచారు. వారికి ముందు వరుసలో ప్రజా నాట్య మండలి కళాకారులు, డీకేఎస్ డప్పు కళాకారులు జజ్జనరకే జజ్జనకరే జనారే అంటూ డప్పులు దరువులతో దిక్కులు పిక్కటిల్లేలా మోత మోగించారు. అద్వంతం జెండాలు ఎర్ర జెండాలు రెపరెపలతో ఎరుపెక్కి ఇక విజయం నాకే సొంతమన్న ధీమను వ్యక్తం చేసిన ర్యాలీలో కార్యకర్తలు విశ్వాసం కనిపించింది.
పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఎవరైతే ప్రజాప్రతినిధులుగా గెలుస్తూ వచ్చారో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏమాత్రం కృషి చేయలేదని చాలా స్పష్టంగా ఈరోజు కనబడతా ఉంది. ప్రత్యేకించి కర్నూలు నగరంలో రెండు వేల నాలుగులో ఆ రోజు గఫూర్ గారు గెలిచిన తర్వాత అందించినటువంటి తాగునీటి సౌకర్యం తప్ప ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా కృషి చేయలేదు. అందుకోసం త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా అట్లే ఇండియా కూటమిగా కృషి చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇస్తున్నాం. దాంతోపాటు మొత్తం మండలాల్లో గడివేముల కానీ, పాణ్యం కానీ, ఓర్వకల్ కానీ, లేదు కల్లూరు కానీ ఈ ప్రాంతంలో మనం పరిశీలిస్తే కర్ కర్నూలు అర్బన్ ప్రాంతంలో ఏదైతే పాణ్యం నియోజకవర్గ కాలనీలు ఉన్నాయో దాంతోపాటు ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య చాలా ప్రతి చోట కూడా ఎక్కడ పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. అన్ని చోట్ల కూడా బిందెలు తీసుకుని ఊరి బయట పోవడం కానీ లేకుంటే ప్రైవేటు ట్యాంకర్ల పైన ఆధారపడాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. త్రాగునీటి సమస్య ఈ ప్రాంతంలో చాలా చాలా ఉంది కాబట్టి దాన్ని నివారించడం కోసం రాబోయే కాలంలో కృషి చేస్తామని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ఈ ప్రాంతం ప్రజలకు. అలా అలాగే ఈ ప్రాంత రైతులు చాలామంది సోలార్ దీంట్లో కానీ లేదంటే ఏపీఐఎస్లో కానీ భూములు కోల్పోయారు. భూములు కోల్పోయినటువంటి రైతులకు ఎక్కడ కూడా న్యాయమైనటువంటి నష్టపరిహారం రాలేదు. కొంతమందికి శకునం లాంటి ప్రాంతంలో పోరాటం చేయడం ఫలితంగా కొంత వచ్చినప్పటికీ ఇంకా చాలా గ్రామాల్లో ఆ రకం నష్టపరిహారం రాలేదు. కాబట్టి న్యాయమైనటువంటి నష్టపరిహారం ఇప్పించడం కోసం రాబోయే కాలంలో మేము ప్రయత్నం చేస్తాం, ఆ రకంగా చేస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇంతకుముందు సోదరుడు చెప్పినాడు, ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయి. ప్రత్యేక హోదా కోసం చంద్ర చంద్రబాబు నాయుడు నేను తెస్తా అన్నాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి యూనివర్సిటీ యూనివర్సిటీ తిరిగాడు. ప్రత్యేక హోదా వస్తే స్వర్గం వస్తుంది మనకు, పోరాడదామన్నాడు. ఏం చేసినాడు? ఐదు సంవత్సరాలు గడ్డి గడ్డి బిక్కినాడు అయినా నరేంద్ర మోడీ ఇంట్లో పోయి ఇద్దరు కూడా తోడు దొంగలు, ఇద్దరు నరేంద్ర మోడీకి లొంగిపోయి ప్రత్యేక హోదా విషయంలో రాజీపడినారు. మేము పోరాడుతున్నాం. ఇప్పుడు Congress party, C P M party, C P I, అట్లాగే మిగతా పార్టీలు కలిసి మేము ఆమ్ ఆద్మీ పార్టీ, లేకుంటే సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ పార్టీ, ఇరవై ఎనిమిది పార్టీల కూటమి. నరేంద్ర మోడీ అంటాడు టుకుడే టుకుడే గ్యాంగ్, టుకుడే గ్యాంగ్ కాదు, నిన్ను ఇంటికి పంపించే గ్యాంగ్ ఇది. కాబట్టి నిన్ను ఇంటికి పంపించడం కోసమే ఇరవై ఎనిమిది పార్టీలతో కలిసినాం. రాహుల్ గాంధీ గారు వాగ్దానం చేశారు, మేము వస్తే ప్రత్యేక హోదా పది సంవత్సరాలు మేము గ్యారెంటీకి ఇస్తామని. ఈ రాష్ట్రానికి అవసరం అది. కడప స్టీల్ ప్లాంట్ కావాలా మనకు, రాయలసీమలో ఉపాధి అవసరాలు కావాలంటే కడప స్టీల్ ప్లాంట్ రావాలా, ఈ ప్రాంతానికి నిధులు రావాలా, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి జరగాల, నీటిపారుదల ప్రాజెక్ట్ పూర్తి కావాలి. ఏమీ పట్టించుకోవడం లే. ఎంతసేపు ఉన్న అబద్ధం మాటలు చెప్పడం, బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పడం తప్ప. నేను ఒకటే ప్రశ్న అడుగుతా, బటన్ నొక్కుడు కావాలని గురించి నేను చెప్తున్నా చెప్పదలుచుకున్నా, మీకు ధైర్యం ఉంటే ఎవరైనా చెప్పమనండి. బటన్ నొక్కింది రెండు కోట్ల రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, కానీ రాష్ట్రం అప్పు పన్నెండు లక్షల కోట్లు చేసినాడు. పన్నెండు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తే అందులో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు ఇస్తే మిగతా తొమ్మిది లక్షల కోట్ల ఎవరి బటన్ నొక్కినావు నీవు?
ఉద్యోగాలు ఖాళీ ఉంటే ఏ ఒక్క ఉద్యోగాలు కూడా సరైన భర్తీ చేయకపోవడంతో ఈరోజు నిరుద్యోగులందరూ కూడా ఎంతోమంది కోచింగ్లు తీసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని కనీసం వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వ్యవసాయ పనులు చేసుకొని లాస్ట్కి వాళ్ళ భార్యల తాలిబొట్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి ఏర్పడింది, విద్యార్థుల పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి. కానీ ఈరోజు ఉద్యోగాలు భర్తీ చేయకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కంటే ముందు ఏం చెప్పాడు? మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరం జనవరిలో ఒక నెల నెల క్యాలెండర్ అంటే ఉద్యోగాలు భర్తీ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులందరూ కూడా ఆదుకుంటామని చెప్పాడు. కానీ నిజంగా ఆదుకున్నాడా అని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం.
Yeah.